హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Sarala Heaven. ఈరోజు మాకు కువైట్ నుంచి ఒక పార్సల్ పంపించారండి. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వైఫ్ అక్కడే ఉంటారు. వాళ్ళు ఎంతో ఇష్టంగా మాకు ఈ పార్సల్ పంపించారు. ఏం పంపించారో ఒకసారి మీకు చూపిస్తానండి. ఆల్రెడీ ఎర్లీ మార్నింగే 4 o'clockకే మా హస్బెండ్ వెళ్ళి ఎయిర్పోర్ట్కి అది తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఊరు వెళ్తూ ఉంటే కొన్ని ఇవి ఖర్జూర పండ్లు అన్నీ పంపించానండి. సోపులు, చాక్లెట్స్ అవంతా మా అత్తగారికి. ఇవి నేను ఫస్ట్ ఈత పండ్లు అనుకున్నానండి. ఇవి ఈత పండ్లు ఏమోలే అనుకున్నా. మళ్ళీ నైట్ ఫోన్ చేసి అవి ఖర్జూరం, పచ్చి ఖర్జూరం ఇప్పుడు సీజన్ అంట అక్కడ, అందుకు పచ్చి ఖర్జూరం బాగుంటుందని చెప్పి పంపించారు వాళ్ళు. కొంచెం చూడండి పండిపోయి ఉన్నాయి కూడా, ఎంత బాగుంది. నేను ఇక్కడ కూడా ఉంటాయండి. నేను ఈత పండ్లేమో అనుకునేదాన్ని, వెళ్ళినప్పుడల్లా అక్కడ చూసి షాపులో ఈత పండ్లు ఏందబ్బా అమ్ముతున్నారు అనుకునేదాన్ని. ఇప్పుడు తిన్నానండి. అవి ఒలుచుకొని తింటే ఎంత స్వీట్గా ఉన్నాయంటే అంత స్వీట్గా ఉన్నాయి. ఒక 6-7 తినేసాను. పచ్చి ఫ్రూట్స్ తిన్నట్టే ఉంది అవి. అవి శుభ్రంగా క్లీన్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 15 డేస్ అన్నా ఉంటాయంట బాగా పచ్చివి. ఇప్పుడు ఎక్కువ అక్కడ అవే అంటండి ఈ టైంలో బాగుంటాయంట, అందుకు పంపించారు అదొకటి. నెక్స్ట్ వచ్చి ఇవి కొన్ని సోపులు పంపించారండి, దవ్ సోపులు. ఆ దవ్ సోపులు ఇక్కడ దొరకవా ఏమి అని అనుకోవద్దు, వాళ్ళకి ఇష్టంగా పంపించారండి. కొంచెం క్వాలిటీ బాగుంటుంది అక్కడ. ఇంతకుముందు మా మామయ్య కూడా ఉన్నప్పుడు కూడా చాలా సోపులు తెచ్చేవాళ్ళు. అవన్నీ ఒక 4 సోపులు తెస్తే మా అత్తకు ఒకటి పంపించాను, 3 పెట్టుకున్నానండి. ఇది క్రీము ఎందుకు పంపించారంటే నేను వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాను అనమాట, నాకు ఇట్లాగా పిగ్మెంటేషన్ ఉంది, ఏం వాడితే బాగుంటుంది. తను బ్యూటీషియన్ అనమాట అక్కడ కువైట్లో, అందుకోసం ఇది వాడు సరళ, ఇది ముఖానికి మచ్చలన్నీ పోతాయి, ఫేస్ కూడా షైనింగ్ ఉంటుంది, ఫెయిర్గా వస్తుంది అని చెప్పింది. ఈ క్రీమ్ పేరు వచ్చి కెరోటిన్ అంట. ఇది బాగుందండి, చూసేదానికి కూడా కలర్ బాగుంది, ఎల్లో కలరు చాలా బాగుంది. ఇది కెరోటిన్. ఇది ఒక 3 months వాడు, మార్నింగు ఈవినింగ్ వాడు సరళ అని చెప్పారు వాళ్ళు. వాడదామండి, నా అంత సోంబేరి ఎవరూ ఉండరు. పాపం అంత ప్రేమగా అమ్మాయి చెప్పంగానే నైటే వెళ్ళి షాపింగ్ వెళ్ళి తీసుకొని వచ్చింది. తన పేరు ప్రియా అండి. Thank you so much Priya, నా కోసం వెళ్ళి నైట్ తీసుకొని వచ్చి నాకు పంపించినందుకు. ఇవి లవంగాలండి ఇవి, ఎందుకంటే ఇవి అక్కడ ఇంతకుముందు కూడా నాకు వేరే వాళ్ళు పంపించారండి ఇవి స్పైసెస్. ఎందుకంటే అవి బిర్యానీలోకి వేసినప్పుడు భలే స్మెల్ వస్తాయండి అవి. ఇవి నేను ఎప్పుడు చెక్క, లవంగా, ఈ యాలక బుడ్లు ఉంటాయి కదా, అవి బాగా వేయించి పొడి కొట్టి పెట్టుకుంటాను అనమాట. అవి బిర్యానీలోకి, చికెన్ ఫ్రైలోకి, అట్లా మసాలా కూరలోకి ఇది వేస్తే భలే స్మెల్ వస్తుందంటే భలే ఘాటుగా ఉంటుంది. అందుకోసం అడిగితే ఇవి పంపించారు వాళ్ళు.
భలే చూడండి చెక్క ఎంత పెద్దగా ఉందో, భలే బాగుంటుంది ఇవి. అందుకోసం నేను పంపించమంటే ఇది పంపించారు. పాపం హడావడిగా పంపించారండి, ఎవరో తెలియదు, వాళ్ళ రూమ్మేట్ ఎవరో వస్తుంటే తన దగ్గర పంపించారు నైట్ నైట్. వాళ్ళకి లగేజీలు ఉంటాయి కదా పాపం అన్నీ తేవాలంటే మనవని. అది నెక్స్ట్ ఇంకా మీకు తెలిసిందే కదండి, ఎవరైనా పిల్లలు ఉంటే ఇంట్లో కంపల్సరీగా చాక్లెట్స్ వస్తాయి. చూడండి చాక్లెట్స్ ఆల్రెడీ పంపించాను కొన్ని ఊరికి. మిల్కీ వైట్ అంటే చాక్లెటు బాగా మా పిల్లలు కొన్ని ఎత్తుకొని పోయారు మార్నింగే ఓపెన్ చేసి. చాలా బాగున్నాయండి, నేను ఒకటి తిన్నాను, టేస్ట్ బాగుంది చాక్లెటు. ఎవరైనా ఫారిన్ నుంచి వస్తున్నారు, ఎక్కడైనా దుబాయ్ గల్ఫ్ కంట్రీస్ నుంచి వస్తున్నారంటే ముందు మా ఇంట్లో చాక్లెట్సే ఉంటాయండి ఎక్కువ. ఇట్లా ఎవరు వచ్చినా యూఎస్ నుంచి వచ్చినా కానీ అందరూ చాక్లెట్సే <laughs> ఎక్కువ వస్తాయి. పిల్లలకి ఎందుకు అంత ఇష్టము, ఇక్కడ కూడా దొరుకుతాయి, బట్ ఎందుకు అక్కడ నుంచి వచ్చాయంటే ఒక పిల్లలకి ఒక క్రేజీ అనమాట అట్లాగా. అంతేనండి, పాపం వాళ్ళు ఎంతో ఇష్టంగా మనకి ఎంత ప్రేమగా పంపించారో. Thank you Shiva and Priya, thank you so much మా కోసం ఇంత దూరం పంపించినందుకు. ఎంత చిన్న గిఫ్ట్ అయినా మాకు అంత హ్యాపీగా ఉంది మీరు అంత దూరం పంపించినందుకు. Thank you, thank you so much. అంతేనండి, ఇవి చూడండి, ఇవేనండి గిఫ్ట్ చాక్లెట్స్, క్రీమ్స్. ఇది వాడి చూస్తానండి 3 మంత్స్ క్రీము వాడినాక నాకు బాగా రిజల్ట్ వచ్చింది అంటే నేను షార్ట్ వీడియోలో నేను ఆ క్రీమ్ మీకు మళ్ళీ వీడియో చేసి పెడతానండి. అంతేనండి, thank you అండి, thank you so much. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మీకు ఎవరైనా ఇట్లా వేరే కంట్రీ నుంచి వస్తూ ఉంటే మీకు ఇట్లా బాక్స్లో తెస్తూ ఉంటే మీకు కూడా ఎంత హ్యాపీగా ఉంటుంది కదండి. ఎవరైనా మనం ఇంత చిన్న గిఫ్ట్ ఇచ్చినా మనం దాన్ని ఎంతో ప్రేమతో తీసుకుంటే వాళ్ళకి సంతోషంగా ఉంటుంది, మనకి హ్యాపీగా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతే. మీకు నచ్చినట్లయితే ఒకసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Bye friends. ఈ క్రీమ్ మళ్ళీ నేను షార్ట్ వీడియోలో మీకు పంపిస్తానండి, ఎలా ఉండదు. నేను ముందు ఫస్ట్ వాడి చూడాలి కదా ఇది ఎలా ఉంటుందో రిజల్ట్ వస్తే అలాగ చేస్తాను. ఈ డ్రై ఫ్రూట్స్ కూడా బాగున్నాయి పచ్చివి. నేను ఇదే ఫస్ట్ టైం తినడం కూడా, ఎప్పుడు తినలేదండి ఇది. ఇంతేనండి ఈ వీడియో. బాయ్.